భయపెట్టే చంపాయి కొద్దరా ఎద్దవా నన్ను చూసి భయపడతామేంటి సార్ ఏంట్రా నీ బాధ ఏంట్రా బండ సచ్చినోడా అదే సార్ మన సంగతి ఏం చేసి ఏంట్రా ఏంటి నీ సంగతి ఏంటి అదే సార్ మనము మనము లవ్ చేసుకుందాము అబ్బా ఇంకోసారి కనపడ్డావనుకో చంపేస్తాయి ఈడికిలా కాదు అమ్మా

అయినా ఇది కెరసాలు చెప్పిన బుద్ధి రాదంటే ఆయన మగ తేడా లేకుండా మగాడితో గొడవలు కెలిపోతావు ఇంకోసారి ఇలా చేసావంటే ఇంట్లోంచే కాదు ఈ ఊళ్ళోంచే పంపించేస్తాం నేను తిట్టా అనిపిస్తే ఇంటికి తిట్టు అంత గొప్పది ఉబ్బది కొట్టు అంతకని ఎదో మాత్రం అనదు ఇంకా నీ మొహానికి పరువు తక్కువైంది ఒరేయ్ నువ్వు సార్లు దాని జోలుకొచ్చి ఉంటే మర్రా తక్కదు నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా దాని జోలు రావద్దు సరేనా అడవి తొల్లు పదా సూర్యకాన్ని ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు కానీ వాణ్ణి ఏదో ఒకటి చేసి తిరాల్సిందే చెప్పిందే పదే పదే చెప్పకే వింటుంటేనే విసుగొస్తుంది ఒక పని చేస్తే సూర్యగాని చెట్టు కట్టే సిస్టం ఉన్నట్టు తిడితే రోజు చేసేది అదే పనే ఏదైనా కొత్తగా ఉంటే చెప్పు రౌడీలతో కొట్టిస్తే మనుషులు పెట్టి కొట్టిస్తేనా మనం ఆలోచించే పద్ధతి బాలేదే సూర్యగాని దెబ్బ తీయాలంటే మనం కూడా మగాళ్ళ ఆలోచించాల్సిందే ఆ నాకు ఒక ఐడియా వచ్చిందే చెప్పే అది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఇది ఇవే కదే మగాల్లా ఆలోచించాలన్నావు అందుకే ఇదంతా అవున కరెక్ట్ గా చెప్పావే తీసుకోండి ఇప్పుడు సూరి ఇప్పుడు సూరి గారి గురించి ఎందుకే మంచి మూడ్ లో అసలు సూర్యగాడి గురించి మ్యాటర్ అంతా సూర్యుగే చంపేస్తాను నేను ఇప్పుడు సూర్యగా నిజంగానే అక్కడ ఉంటే ఏం చేస్తావే అక్కడంటే సూర్యగా అంటే అక్కడ ఉన్నట్టు ఉంది కళ్ళకి అలానే అనిపిస్తుంది ఇదేదో చాలా బాగుంది భలే వర్కౌట్ చేసావే ఇప్పుడు చూడబోయే సూర్య సూరిగా అసలు ఏవనుకుంటున్నారా నువ్వు నీ గురించి అయినా అనుకోవడానికే ఉందిరా నువ్వు పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా ఎదవ ఫీలింగ్ ఒకటి ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు అయినా చూపేంట్రా నిన్ను చూస్తే నాకు ఎక్కడో కాలిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది అయినా నిన్ను కాదురా సూరిగా ఆ ముసల్దని అనాలి అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా ఆ ముసళ్ది ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీకు దానికి ఇదేంటి మా కూడా ఇక్కడే ఉంది ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది కనపట్టమేంటం నీ బాంత నిజంగానే వచ్చాను ఏం చేస్తున్నావు ఇక్కడ అమ్మ నువ్వేంటి ఇంకా మారాజులు కాదు అమ్మ అన్నయ్య సస్థనా కదే ఏమయ ఇది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా కళ్ళు దాగేదాకా వచ్చిందయ్యా శర్మ యావయ్యో నేను చెప్పింది ఏమన్నా విట్టవలేదా ఇది కళ్ళు తాగేదాకా వచ్చింది నిలబడుతుందా నీకు ఏవన్నా అంటే అందరికీ వినపడుతుంది ఈ చేసే పనులు మాత్రం కనపడం ఇదిగో నా మాట విని దీన్ని తొందరగా పెళ్లి చేసేయి శుభ్రంగా కాపీ లేదు పెద్ద తాగపోతే ఎక్క చేస్తావా ఇది దారిలో పడాలంటే దీన్ని పెళ్లి చేయడం ఒకటే మందు లేకపోతే

దండ పెడతాను వెళ్ళరా బాబు బాబు వెళ్ళరా వెళ్ళు ఏదే నువ్వు మళ్ళీ కూర్చున్నావు బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగ తీస్తాను దొంగ మోహన్ దాన పది మందిలో పరువు తీయడానికే నా కడుపును పుట్టావంటే చిచి నీకు నీ అబ్బకి ఎవ్వరూ చెప్పలేరు అని యథవ సంత వదిన నేను అలా బజార్ వెళ్ళొస్తాను కొంచెం దాన్ని బయట రాకుండా చూస్తుండే ఏమైంది అదిన ఏమైందంటావేంటి నీకు తెలీదా నేను ఎంత గందరగోళం చేసిందో ఫోన్లే వదిన చిన్నపిల్ల కదా ఆ నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది కొంచెం చూస్తుండే వదినా అలాగే వదిన మీరు వెళ్ళండి వరావే ఏంటత్త ఏంటి రాత్రి కళ్ళు తాగి కోతిలాగ్గివంట ఆ సూర్యగారు చెప్పాడా రాత్రి మీ అమ్మ తిడుతుంటే లేవే ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట నాకు ఇష్టం లేదత్తా మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా చిన్న పిల్లం కదా అప్పుడే నాకు పెళ్ళండి నువ్వు అన్న చూడత్తా ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు ఊరుకోరా చేసేసుకోవచ్చు కదా ఓ పని అయిపోద్ది మాకు సుఖంగా ఉంటది ఊరు ప్రశాంతంగా ఉంటది సహజంగా నీకు విషయం తెలుసా ఏట్రదే మన ఊరికి పడ్డ దరిద్రం వదిలిపోబోతుందిరా పూజలు చేస్తున్నాడు అదేం లేదురా మన వరలక్ష్మికి పెళ్లి కుదిరేసింది అదేంట్రా అంత ఆశ్చర్యపోతున్నారు అక్కడ నువ్వు ఉండవు కదరా అక్కడ దాని మొగుడు ఉంటాడు కదరా మొగుడు అయితే ఊరుకుంటాడా ఎందుకు ఊరుకుంటాడు రా అని అడుగు తగిలిస్తాడు ఏ ఏసెస్తా ఏసెస్తుననే ఏసెస్తా ఏ నేను ఎవరు చెప్పిన వేసిస్తా తిరిలేదు వేసేస్తా అంతే నిన్నే కొడుతుర్రు నేను కొడితేనండి కొట్టిరా రే నేను చేసేది వినరా ముందు నేను చెప్పేదిరా ఏంది నువ్వు చెప్పేది వేసేస్తా అంతేమా వాడు కరెక్ట్ ఏ ఇనది వేసేస్తా ముందు నేను చెప్పేది విన్రామా వినదే ఏదైందిరా ఇడికి వాళ్ళు పురాతకపోయినా ఒకసారి ఒకటి చెప్పి తినిరా రేయ్ నన్ను కొట్టే హుక్కు అని తిట్టే హుక్కు అని దానికి మాత్రమే ఉందిరా నన్ను అర్థం చేసుకోండిరా మీరు ఇదేడురా సిగరెట్ ప్యాకెటానికి అక్కడ దిగాడు కదరా మర్చిపోయావా బాగున్నారా బాబు గారు బాన్ వేరే లగేజ్ తీసుకురా అలాగే బాబు అక్కడ ఏంట్రా జనం మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు ఇక్కడ పంచాయతీనా పదండి చూద్దాం ఎరా ప్రయాణం బాగా సాగిందా బా జరిగిందా వీళ్ళెవరు నా ఫ్రెండ్స్ సరదాగా ఊరు చూద్దాం అంటే తీసుకొచ్చాను నమస్తే ఏంటకుల్ ఈ జనం అంతా వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు అందుకే శిక్షిస్తున్నాను అయితే ఏం చేస్తారు అంకు రాజులు కానీ అయ్యా క్షమించండి అయ్యా అయ్యా తప్పైంది అయ్యా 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 అయ్యారు అయ్యారు క్షమించండి అయ్యారు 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 వద్దయ్యా అయ్యా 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 వెళ్ళాలయ్యా అయ్యా అయ్యా దండం పెడతాను వద్దులేండి అయ్యా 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 క్షమించండి అయ్యా అయ్యా వద్దయ్యా అయ్యా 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 వీళ్ళని లోపలి తీసుకెళ్ళు పదండ్రా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి వెళ్ళండి అమ్మా ఎరా నానా బాగున్నావా ఇప్పుడే వచ్చావా ఏంట్రా నాన్న ఇలా చిక్కిపోయా సరిగ్గా తింటున్నావా లేదా తింటున్నానే వీలెంతా నమస్తే పైకి రెస్ట్ తీసుకోండి నేను ఈలోకి ఏదైనా చేసి తీసుకొస్తా సరే అమ్మా జరగరా బాబు ఏంట్రా బాబు మీ నాన్న చేసినందుకు చేతులు కాల్చేస్తాడా అదేరా మా నాన్న తీర్దు ఏంట్రా బాబు ఊర్లోకి రావడం రావడంతో ఇంత పెద్ద షాక్ ఇచ్చావు మీ నాన్న పెద్ద లా ఉన్నాడు కదరా నేను ముందే చెప్పాను కదరా మా నాన్నతో కాస్త జాగ్రత్తగా ఉండమని ఏంటి అదే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా సర్లే కానీ డ్రెస్ తీసుకోండి టైం చూసుకొని సాయంత్రం బయటికి వెళ్ళాం సరే రావు ఆహా ఎంత బాగా ఆరేసింది ఏటో పని చేస్తే పాతిక నష్టం అని ఈ పిల్లకు పని చెప్పే బదులు నేను చేసుకోవడమే మేలు ఎట్లా చేసిందో చూడు ఏ అడ్రస్ ఊరి ఇట్ట వచ్చావు ఊరికి వచ్చాను లోపల వరుందా ఆ ఉంది వరా వసే వరా ఆ ఏంటి నాకేం చూడాలనుకున్నావా అలా అరుస్తావే ఎందుకు అంత కోపం ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు ఏంటో చెప్పు ఎందుకు పిలిచా సూర్యగాడు వచ్చాడని పిలిచానే అమ్మా నాకు ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు అర్జెంట్ పని ఉంది నేను వెళ్తున్నా నీకు అర్జెంట్ పని ఉండడం ఏంటి ఆ నీతో మాట్లాడడానికి వస్తే మాట్లాడుకుంటే వెళ్ళిపోతావింది ఈ మధ్య నీకు పొగలు ఎక్కువై బాగా బలిసి కొట్టుకుంటున్నావి ఉసేవరా వసేవరా ఒరే సూరి ఏమనుకోమాకరా అదేదో తాతిక్కలో వెళ్ళిపోయింది గాని ఇంకో పాలు మాట్లాడుతుండలే సర్లే అత్త దాని గురించి నాకు తెలిసిందే కదా ఇంకోసారి వస్తానులే

ఏడు పంటల పరిస్థితి ఎలా ఉంది గతేడాది మీద బాగానే ఉన్నాయండి తాంపట్ పెద్ద గేట్ నేదండి ఎందుకైనా మంచిది ఓ పాలు మందు కొట్టేస్తే సరిపోద్ది అండి ఏంటి నా మాట కొంచెం వినవే కొయ్యమంటావా నన్ను కొయ్యమంటావా ఏది కొయ్యమంటావు అది కొయ్యమంటావా నా ముఖ్య చూడవే నేను చెప్పింది కొంచెం ఎక్కడికి వినవేదే కట్టకపోయారా

రే నీ ఎవరే మా బాబు తెలిసిందంటే కొంపలు అంటుకుంటాయి రెండు రోజుల నుంచి అక్కడికి తీసుకెళ్తాను ఎక్కడ తీసుకెళ్తాన ఊరిస్తున్నా ఎక్కడికి తీసుకెళ్లేవరా అసలు నాలుగు గోడ్ల మధ్య తాగేది ఎక్కడికి దొప్పించుకోవడం ఇక్కడ ఏం తక్కువైందిరా కిక్కు ఏం కిక్కరా పొలాల మధ్య తాగుతుంటే ఆ ఫీలే వేరేగా ఉంటది అసలు ఫీలే ఫీల్ కోసం ఏదన్నా చేసేలా ఉన్నాడు రెండు పెగ్గులేస్తే వచ్చి కిక్కు కన్నా రెండు కళ్ళ చూస్తే పిల్లపరచు అందాలు దుకాణం మూసేయండి రేద్దాం నీ అబ్బా నిన్న ఏంటి వరా ఏంటి తప్పించుకుని తిరుగుతున్నాం కొంచెం నేను చెప్పింది వినవే నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అది వరా కొంచెం నేను చెప్పింది విను ముందు నేను చెప్పేది విను ఇకపై ఇద్దరి మధ్యన మాటలు జరగడానికి వీల్లేదు మాట్లాడుతున్నావు నీకెప్పుడు నాతో మాట్లాడడానికి నాతో కలవడానికి ప్రయత్నించుకు చూస్తేనే చిరాగ్గా ఉంది ఏంటి నన్ను వదిలేసి ఆడుకుంటున్నారు సర్లేదే మళ్ళీ మొదలు పెడదాం ఏంటి సూర్యగాడు మళ్ళీ పెళ్లి గిల్లి అని ఏడిపిస్తున్నాడా ఇప్పుడు వాడి గురించి నాతో మాట్లాడకు ఏంటి అంత కోపం పాపమే ఏదో సరదాగా ఆట పట్టించుంటాడు దానికి నువ్వు ఇంత కోపంగా తీసుకోవడం ఏం బాగాలేదు నేను సరదాగా వరకేనే మితిమీరితే ఇలాగే ఉంటుంది రండి ఆట మొదలు పెడదాం మీ బాబు బాగా సంపాదించాడు రా ఇదంతా మా తాతలనాటి ఆస్తిరా ఒక్కటి మాత్రం నిజం నిజమా పల్లెటూరు అందాలే వేర్రా రా వెళ్దాం పదరా రే నడువురా ఒక్క నిమిషం ఏ నడువు బే ఒకసారి రండిరా మావా ఏమైందిరా ఆస్తి అక్కడ కూడా ఉంది మావా అస్తే ఏమైంది ఒకసారి రే ఏంటిరా ఏ ఫివర్ మామా సూపర్ రామా చూసి ఒకసారి చూడరా రేయ్ ఊరుకొనిరా బాబు ఇది అసలే పల్లెటూరు ఎవరైనా విన్నారనుకో కొంపాలంటుకుంటాయి లేదురా జీవితం బొగ్గయినా సరే అది నాకు కావాల్సి అవునురా ఒక్కసారి రా మా ప్లీజ్ వద్దురా బాబు మా నాన్న సంగతి నీకు తెలిసిందేగా నమస్తే అయ్యా నమస్తే ఎప్పుడు వచ్చారా రెండు రోజులు అయింది ఉంటానయ్యా సరే ఆ చూసారా చూసా ఆడికో చేయలేదు చూసారా అవును ఆడి చేయి తీసింది ఎవరు అనుకుంటున్నారు ఎవరు ఇంకెవరు మా నాన్న ఎందుకు నీలాగే తెంగ వేసాడు అందుకనే చేయి తీసేశాడు ఏంట్రా మీ నాన్న కాలు చేతులు అంటే అంత ఇష్టమా మా నాన్న సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలియదురా పదండి పదరా పదరా నీ అబ్బా ఏమైందిరా ఆ పిల్ల సూపర్ రా మర్చిపోలేకపోతున్నా ఏమైందిరా వీడికొల్లి బాగా తిమ్మిరెక్కేసి కొట్టుకుంటున్నాడు కదవా ఆడెవడో దొంగతనం చేత్తో చేస్తే మా నాన్న చేతులు కాల్చేసాడు మరి ఈ పరిస్థితి అయినా వాళ్ళ మామా చుడిదార్లు బ్యాన్ చేస్తే బాగుంటుందిరా అందరూ లంగా వేసుకుంటారు సిటీలో కూడా నిజమే రా కరెక్ట్ జిప్పు ఫిగర్ పల్లెటూరులో కూడా ఇలాంటి ఫిగర్లు ఉండాలంటే నమ్మలకి పోతున్నాడు ఒక్కసారి ఇచ్చేది చచ్చిపోయినా పర్వాలేదురా బాబు నోర్మి అంటరా దండం పెడతానురా ఫిగర్ ఏమి ఉందిరా మామా చెయ్యి వేస్తేనే కందిపోయేటట్టుంది రాయ్ చేయి వేసి చూడరా నువ్వు ఎక్కడ చచ్చిపోతావు సోరీ సోరీ మా వాళ్ళకి మన ఊరి సంగతులు సరిగ్గా తెలియ సోరీ మీ నాన్నకు తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలుసు కదా రాజాబాబు తెలుసు సోరీ మా వాళ్ళతో నేను మాట్లాడతాను మీరు నచ్చ చెప్పుకోండి రాజాబాబు మాట్లాడతాను వీళ్ళు పదండి రా రాజులు అయ్యా వస్తున్నానయ్యా రెడీయా రెడీ అయ్యా లగేజ్ తీసుకెళ్ళి కార్లో పెట్టు అలాగేనయ్యా ఏమే రెడీ అయ్యావా వస్తున్నానండి వస్తున్నాను వెళ్దామా ఆ వెళ్దాం ఏర్రా నీ ఫ్రెండ్స్ ఊరు చూడడానికి బయటకు వెళ్ళారు నాన్న మీ అమ్మ నేను పక్క ఊరు పెళ్లికి రెండు రోజులు ఆగొస్తాము జాగ్రత్తగా ఉండండి సరే నాన్న చిన్న చిన్నపిల్లడా జాగ్రత్తలు చెప్తున్నారు వాడు ఎప్పుడు నాకు చిన్నపిల్లాడేనా జాగ్రత్త నాన్న అమ్మయ్యా ఈయన కొడుకు ఏం చేస్తున్నాడు ఏంటోడు ఏంట్రా సూరీ నా ఆ మేము ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చాడని చూసి వెళ్దామని వచ్చాను జోకులాపురా బాబు మరి ఇంకేంట్రా మా నాన్నకి మూడు నెలల నుంచి పాలు డబ్బులు బాకీ ఉన్నావని తెలుసు కదరా నీకు అది కాదురా కాస్త ఇబ్బందిగా ఉంది రేయ్ ఇప్పుడు నువ్వు నాకు డబ్బు లేకపోతే మా నాన్న నన్ను ఇంట్లోకి రానివ్వచ్చు ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు నేను తీసుకెళ్తున్నాను ఇచ్చామా ఇచ్చే అది కాదురా సరే సొల్లు ఆపి ముందు డబ్బు తీరా భలే వాడిరా అబ్బాకి దగ్గ కొడుకు అనిపించుకున్నావు ఏంట్రో లెక్క తగ్గింది తీ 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 ఒక్క నిమిషం మా బాబుకు తగ్గ కొడుకునైతే మరో మూడు నెలల తర్వాత వచ్చి బాబుకు మించిని కొడుకుని కాబట్టి లెక్క తక్కువ గుండా బాయ్ రా ఒంటరిగా వస్తుందిరా ఇట్టి పరిస్థితుల్లో దాన్ని వదిలేదు లేదు నోర్మైరా ఏంటి వారా ఎక్కడికి వెళ్తున్నావు మా నాన్న పొలం దగ్గర ఉన్నాడు అక్కడికి వెళ్తున్నా ఎన్నాళ్ళకు దొరికేవే నాకు ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంకెలా మాట్లాడమంటారు ఏంట్రా షాక్ అయ్యారా ఇదేరా నేను వాడేదో నోటి దోహతో బయటికి వాగేశాడు కానీ చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు నిన్ను చూస్తేనే నా నరాలు జివ్వమంటాయి చాలా కంట్రోల్ చేసుకున్నాను కానీ నావల కావట్లేదు కరెక్ట్ టైం కోసం చూస్తున్నాను ఇప్పుడు వచ్చిందే కరెక్ట్ టైం రాబేరా అదే పోతానే రా ఉంది కదా రా సూరి సూరి నేను వరా తోటలో నడుచుకుంటూ వస్తుంటే అక్కడ రాజా బాబు వాళ్ళు వరాన్ని ఆపేశారు రాజా రాజాకేమైంది రాజా మీరు చెప్పరా అయ్యా ఏమైందయ్యా ఏమైందయ్యా బిటా ఏమైంది బిటా ఏమైంది బిటా బిట ఏమైంది బిటా చెప్పరేరా బిటా లెక్క చెప్పరేంట్రా ఏమైంది రా ఏమైందిరా మేము ఇక్కడి కూర్చున్నా వరలక్ష్మి వచ్చింది రాజాతో బిహేవ్ చేసింది రాజా ఒప్పుకోపోయేసరికి చంపేసి పారిపోయింది ఇటే వెళ్ళిపోయింది అంకుల్ రాజులోయ్యా అది ఎక్కడున్నా తీసుకొచ్చి అప్పు చెప్పరా నాకు సరేనయ్యా